హాయ్, హలో, నమస్తే, welcome to Sarkar T V. నేను మీ మధు. గత కొద్ది రోజులుగా పెద్ద సినిమాలు లేక బాక్స్ ఆఫీస్ మోసపోతుంది. కీలకమైన సమ్మర్ సీజన్ లోనూ థియేటర్లు వెలవెలబోయాయి. ఇక చాలా ఏరియాలలో సింగిల్ స్క్రీన్ థియేటర్లు మూతపడ్డాయి. అయితే ప్రస్తుతం పెద్ద సినిమాల బరిలో దిగుతుండటంతో థియేటర్లు కలకలలాడుతున్నాయి. జూలై ఇరవై నాలుగున పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నటించిన హరిహర వీరమల్లు చిత్రం విడుదల కాగా తర్వాత అందరి చూపు జూనియర్ NTR, Hrithik Roshan నటించిన వార్ టూ పై పడింది. తారక్ నటించిన bollywood డెబ్యూ మూవీ కావడంతో ఈ చిత్రంపై భారీ అంచనాలే నెలకొన్నాయి. ఈ సినిమాకు సంబంధించిన ఏ న్యూస్ అయినా సోషల్ మీడియాలో హాట్ టాపిక్ గా మారుతుంది. అయాన్ ముఖర్జీ దర్శకత్వంలో తెరకెక్కుతున్న వార్ టూ చిత్రంలో Bollywood super star Hrithik Roshan, man of masses N T R హీరోలుగా నటిస్తుండగా Kiara Advani హీరోయిన్ గా నటిస్తున్నారు. ఇక అశుతోష్ రాణా, అనిల్ కపూర్లు ఇతర ముఖ్య పాత్రలు పోషిస్తున్నారు. bollywood ప్రముఖ నిర్మాణ సంస్థ యష్ రాజ్ ఫిలిమ్స్ బ్యానర్ పై ఆదిత్య చోప్రా దాదాపు నాలుగు వందల కోట్ల రూపాయల బడ్జెట్ తో వార్ టూ చిత్రాన్ని నిర్మిస్తున్నారు. బెంజమిన్ జాస్పర్ సినిమాటోగ్రాఫర్ గా, ఇక ఆరిఫ్ షేక్ ఎడిటింగ్ బాధ్యతలు నిర్వర్తిస్తున్నారు. ఇక ప్రీతం సంగీతం దర్శకత్వం వహిస్తుండగా సంచిత్ బల్హారా, అంకిత్ బల్హారాలు బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అందిస్తున్నారు. స్వాతంత్ర దినోత్సవం కానుకగా ఆగస్టు పద్నాలుగున వార్ టూ మూవీ ప్రేక్షకుల ముందుకు రానుంది. రిలీజ్ డేట్ దగ్గర పడుతుండటంతో చిత్ర యూనిట్ ప్రమోషన్ కార్యక్రమాన్ని మొదలుపెట్టింది. ఇప్పటికే విడుదలైన టీజర్ NTR, Hrithik Roshan ల పోరాట సన్నివేశాలకు ప్రేక్షకుల నుంచి మంచి రెస్పాన్స్ వస్తుంది. అయితే NTR కు సంబంధించి సరైన ఎలివేషన్స్ లేవని ఆయన అభిమానులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో జూలై ఇరవై ఐదున వార్ టూ ట్రైలర్ ను విడుదల చేస్తున్నారు. తెలుగు, తమిళ, హిందీ భాషల్లో ఈ ట్రైలర్ రిలీజ్ అవుతుందని మేకర్స్ తెలిపారు. NTR, Hrithik Roshan లు హీరోలుగా ఇరవై ఐదేళ్ల కెరియర్ పూర్తి చేసుకోవడం కూడా జూలై ఇరవై ఐదునే వార్ టూ ట్రైలర్ ను లాంచ్ చేయడానికి కారణమని అంటున్నారు. తెలుగు రాష్ట్రాల్లోని ఎంపిక చేసిన దాదాపు వంద థియేటర్లలో వార్ టూ ట్రైలర్ స్క్రీనింగ్ ఏర్పాటు చేస్తున్నట్టు వార్తలు వస్తున్నాయి. ఇదిలా ఉండగా war two pre release event గురించి కూడా అప్పుడే డిస్కషన్ మొదలయ్యాయి. పాన్ ఇండియా చిత్రం కావడంతో ముంబైతో పాటు దేశంలోని ప్రధాన నగరాల్లో వార్ టూ ఈవెంట్స్ జరిగే అవకాశం ఉన్నట్టు తెలుస్తోంది. ఇక తెలుగు రాష్ట్రాల్లో వార్ టూ డిస్ట్రిబ్యూషన్ రైట్స్ దక్కించుకున్న సితారా ఎంటర్టైన్మెంట్స్ అధినేత, నిర్మాత సూర్యదేవర నాగవంశి సైతం భారీ ఈవెంట్ ప్లాన్ చేయాలని భావిస్తున్నారట. హైదరాబాద్ లేదా విజయవాడలో భారీ ప్రీ రిలీజ్ ఈవెంట్ నిర్వహించాలని ఇక ప్లాన్స్ చేస్తున్నట్లుగా ఫిలిం నగర్ లో వార్తలు వస్తున్నాయి. ఇక Hrithik Roshan, NTR లను ఒకే వేదికపై చూస్తే ఫ్యాన్స్ పూనకంతో ఊగిపోవడం మాత్రం గ్యారంటీ అంటున్నారు. మరి ఈ ప్రీ రిలీజ్ ఈవెంట్ కు చీఫ్ గెస్ట్ గా ఎవరు హాజరు కానున్నారు అన్నది టాలీవుడ్ లో ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. మరి ఇందులో ఎంతవరకు నిజముందో తెలియాలంటే కొద్ది రోజులు వెయిట్ చేయాల్సిందే. త్వరలోనే war two pre release event జరగడం మాత్రం ఖాయంగా తెలుస్తుంది. అయితే మీరు కూడా NTR ఫ్యానేనా? అయితే ఇంకెందుకు ఆలస్యం, ఇక మీరు కూడా వార్ టూ కోసం వెయిట్ చేస్తున్నట్టే తెలుస్తుంది. ఇక మీ అనుభవాన్ని మాతో కామెంట్ బాక్స్ లో కామెంట్ రూపంలో తెలియచేయండి. ట్రైలర్ గురించి మీరేమనుకుంటున్నారో మీ అభిప్రాయాన్ని మాతో షేర్ చేసుకోండి. ఇటువంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.